హలో అండి, welcome back to my channel. ఇవాళ అయితే నేను ఈ పిక్లో చూపించిన బ్లౌజ్ ఏ విధంగా స్టిచ్ చేయాలో చూపించబోతున్నాను. కటింగ్ వీడియో ఇంతకుముందు ఛానల్లో ప్రీవియస్ వీడియో ఉంది, చెక్ చేయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు మనం ఈ నెక్కి పైపింగ్ ఏం వెయ్యట్లేదండి, జస్ట్ రివర్స్ చేసి కుట్టేస్తున్నాను. కొంచెం ఇది అర్జెంట్ ఉంది బ్లౌజ్, సో అందుకే. ఇప్పుడు ఈ విధంగా నెక్ని మనం ఒక పావు ఇంచు ఖర్చు ఈ విధంగా పాదం ఖర్చు వెడల్పుతూ ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఈ లైనింగ్ అనేది పెట్టేసుకొని ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ నేను లోపల నుండి థ్రెడ్ అయితే పెట్టాను, డోరీ. చూడండి ఈ విధంగా ఇక్కడ అసలు ఒక కుట్టు జరిగిపోకుండా కుట్టు అనేది వేసేసుకొని ఈ విధంగా నెక్ ఎలా ఉందో అలా కుట్టు అయితే వేసేసుకుంటున్నాను. ఇది చాలా ఈజీ అండి, కొంచెం ఐడియా ఉంటే చాలు. దీనికి అసలు డా నార్మల్ బ్లౌజ్ లాగా డాట్స్ అవి ఏమీ అవసరం లేదు, జస్ట్ సింగిల్ డాట్ వస్తుంది ముందు అంతే. ఈ విధంగా ఈ థ్రెడ్ని పట్టుకొని బయటికి లాగినట్లయితే మనకి చూడండి ఇక్కడ షేప్ అనేది వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ఇప్పుడు పైన ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకోవాలి. నేను పైపింగ్ ఏం చెయ్యట్లేదండి, తర్వాత లేస్ అనేది గోల్డెన్ లేస్ ఒకటి స్టిచ్ చేస్తాను పైనుండి. ఇలా పైనుండి ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకొని చుట్టూ స్టిచ్ చేసుకుంటూ రావాలి. చాలా ఈజీ అండి అసలు ఇది. నెక్ పీస్ అవసరం లేదు, పైపింగ్ ఏంది అంటే ఇష్టం, కస్టమర్ చాయిస్. మనం థ్రెడ్ పైపింగ్ చేయాలన్నా, కాకపోతే ఇది నాకు టైం లేదని జస్ట్ తొందరగా ఇవ్వాలని చెప్పి ఒక వన్ అవర్లోనే స్టిచ్ చేశాను ఇది. సో అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా స్టిచ్ చేయాల్సి వచ్చింది. ఈ విధంగా నెక్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం హుక్స్ పట్టి కాజా పట్టి అనేది వేసుకుందాం. ఇటువైపుకి మనకి ఎప్పుడైనా లెఫ్ట్ సైడ్ కాజా పట్టి ఉంటుంది, ఫ్రంట్ అయినా బ్యాక్ అయినా కూడా. చూడండి ఈ విధంగా ఒక త్రీ ఇంచెస్ విడ్త్ ఉన్న క్లాత్ పీస్ని అయితే తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. పెట్టి స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా డబుల్ స్టిచ్ అయితే వేస్తున్నాను నేను. తర్వాత హుక్స్ పట్టి కోసం ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ విడుతున్న క్లాత్ని తీసుకొని ఈ విధంగా ఈ విధంగా మనం నార్మల్ బ్లౌజెస్కి ఏ విధంగా వేసుకుంటామో అదే విధంగా సో ఈ విధంగా రైట్ సైడ్ హుక్స్ పట్టి వస్తుంది, ఫ్రంట్ అయినా బ్యాక్ అయినా. బ్యా లెఫ్ట్ సైడ్ కాజా పట్టి వస్తుందండి. సో ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ బ్యాక్ డాట్స్ వేస్తున్నాను చూడండి. ఒక హాఫ్ ఇంచుతో ఒక హాఫ్ ఇంచు వెడల్పు ప్లస్ ఒక మూడు ఇంచుల పొడవుతో డాట్ అయితే వేసేసాను. ఇక్కడ నడుం బెల్ట్, నడుం పట్టి అనేది వేసేసుకుంటున్నాను. ఈ విధంగా టాప్ స్టిచ్ వేసేసుకొని తర్వాత ఇంకొక సైడ్ కూడా ఇక్కడ ఒక చిన్న కుచ్చులాగా పెట్టేసుకొని, సో ఇక్కడ చిన్న కుచ్చులాగా పెట్టేసుకొని ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. పైనుండి ఒక టాప్ స్టిచ్. ఈ విధంగా బ్యాక్ పార్ట్ అనేది కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ కోసం సేమ్ ఇదే విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ పైన ఈ విధంగా లైనింగ్ ఫ్యాబ్రిక్ పెట్టేసుకొని ఇలా పాదం ఖర్చు వెడల్పుతో ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. డబుల్ స్టిచ్. నేను ఇటువైపు తిప్పి కూడా ఇంకొక స్టిచ్ అనేది వేస్తున్నాను. మనకి ఎక్కడైనా కొంచెం క్రాస్లు అవి ఇవి ఉంటే మళ్ళీ ఒక స్టిచ్ అనేది వేసుకోవచ్చు. ఈ విధంగా చిన్న చిన్న కట్స్ ఇచ్చుకొని ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకున్నాను. తర్వాత ఇప్పుడు మనకి ఖర్చులు అనేది బయటికి కనిపించకుండా ఉండడానికి చూడండి ఈ విధంగా షోల్డర్ అనేది ఈ విధంగా జాయింట్ చేసుకుంటే ఖర్చులు అనేది ఎక్కడ బయటికి కనిపించవు. ఇలా నేను చూపించిన విధంగా ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకున్నట్లయితే చూడండి ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇక్కడ ఎక్కడ కూడా మన ఖర్చులు బయటికి భుజం పైన కనిపించవు. సో ఇటువైపు కూడా సేమ్ అలాగే. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్, ఈ ఫ్రంట్ నెక్కి పైనుండి ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ సైడ్స్ అన్నీ కూడా ఇప్పుడు మనం ఈ లైనింగ్ అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్స్ ఈ విధంగా ఒక కుట్టు వేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే ఎడ్జెస్కి కట్ చేసుకోవాలి. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని నేను కొంచెం స్పీడ్గా చేశానండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. చూడండి ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ మనం షోల్డర్ జాయింట్ చేసాము. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో డాట్స్ చూడండి ఈ విధంగా ఇలా ఫోల్డ్ చేసేసుకొని బ్యాక్ పార్ట్ కంటే కొంచెం వెడల్పుగా ఈ విధంగా పెట్టేసుకోవాలి డాట్స్ అనేది. చాలా ఈజీ అండి, ఇది ఒకటే డాట్ వస్తుంది అంతే.
చూడండి ఇలా. ఇప్పుడు ఇక్కడ కూడా వెనకాల నడుం బెల్ట్ వేసాం కదా బ్యాక్ పార్ట్కి, సో ఇక్కడ కూడా ఈ విధంగా. కాకపోతే బ్యాక్ పార్ట్లో హెమ్మింగ్ చేస్తాము, ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి మాత్రం హెమ్మింగ్ ఏం చెయ్యము. సో ఇష్టం అది, కాకపోతే నేనైతే దీనికే అటాచ్ చేసి స్టిచ్ చేస్తాను ఎప్పుడైనా కూడా బోట్ నెక్ బ్లౌజెస్కి. సో ఈ విధంగా ఇలా పైనకి ఫోల్డ్ చేసేసుకొని ఒక పట్టీలాగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా రెడీ అయిపోయింది. తర్వాత హ్యాండ్స్, ఇప్పుడు హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేయాలో చూద్దాం. ఇప్పుడు హ్యాండ్స్ కోసం మనకి కట్టింగ్లో ఒక చిన్న మిస్టేక్ జరిగిందని చెప్పాను కదా, ఇక్కడ ఖర్చుల కోసం నేను క్లాత్ అనేది ఎక్స్ట్రా మార్జిన్ లేకుండా కట్ చేశాను. సో క్లాత్ పీసెస్ తీసుకొని జాయింట్ చేశానండి, అంతే ఏం లేదు. ఇలా అప్పుడప్పుడు హడావిడిలో కొంచెం చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి. సో నేను సైడ్ అలా స్టిచ్ చేసుకున్నాను, చిన్న జాయింట్ పీసెస్ తీసుకొని, అవి కుట్టు లోపలికి వెళ్ళిపోతాయి. సో ఈ విధంగా హ్యాండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ పైన ఇలా లైనింగ్ పెట్టేసుకొని రివర్స్ చేసేసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే ఈ విధంగా కట్ చేసేసుకొని మనం ఇప్పుడు కుచ్చులు అనేది పెట్టుకుందాం. కుచ్చులు ఎక్కడి నుండి ఎక్కడి వరకు పెట్టాలనేది చూపిస్తాను. మనం టూ వన్ కటింగ్ వీడియోలో చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. మనం ఇది మిడిల్ పాయింట్. సో మనం టూ అండ్ హాఫ్ ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకున్నాం కదా కుచ్చుల కోసం అని. సో మళ్ళీ అదే మార్కింగ్ని ఇలా రెండు వైపులా మార్కింగ్ అనేది పెట్టేశాను. ఇప్పుడు ఇక్కడ నుండి మనం ఈ కుచ్చులు అనేది స్టార్ట్ చేస్తూ మనం ఇక్కడ ఆ రెండు మార్కింగ్ల మధ్యలో ఇలా పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవాలి. తర్వాత ఇటువైపు కూడా కింది వైపు కూడా కుచ్చులు అనేది పెట్టాలి. కాకపోతే వన్ సైడ్ అని కాదండి. చూడండి ఇప్పుడు ఈ విధంగా ఇక్కడ నుండి స్టార్ట్ చేసి మార్కింగ్ దగ్గర ఆపోజిట్ సైడ్ ఒకటి ఇటు ఒకటి అటువైపు, ఒకటి ఇటు ఒకటి అటువైపు ఇలా పెట్టితే చూడ్డానికి పఫ్ అనేది చాలా బాగుంటుంది హ్యాండ్. చూడండి ఈ విధంగా రెడీ అయిపోయింది. ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, అట్లా అయితే ఈజీగా అర్థమవుతుంది. సో చూడండి నేను ఇంకొక కుట్టు వేస్తున్నాను ఇక్కడ. కొంచెం నాకు లూజ్ కుట్టు వచ్చినట్టుగా ఉంది, అయితే నేను మళ్ళీ ఇంకొక కుట్టు అనేది వేసేసుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు ఈ విధంగా రెడీ అయిపోయింది చూడండి.
ఇప్పుడు ఇక్కడ నేను ఇంకొక హ్యాండ్ కూడా ఇదే విధంగా కుచ్చులు అయితే పెట్టేసుకున్నాను చూడండి. ఇప్పుడు దీనికి నేను ఒక వన్ ఇంచు హాఫ్ ఇంచుకి పైన వన్ ఇంచుకి కింద కింది వైపు నుండి ఒక లేస్ అయితే అటాచ్ చేస్తానండి. చూడడానికి కొంచెం ఈ విధంగా నీట్గా కనిపిస్తుంది. సో ఈ విధంగా ఒక లేస్ అయితే నేను అటాచ్ చేస్తున్నాను. కావాలంటే మీరు వేయొచ్చు, ఇష్టం లేకపోతే వేయకపోవచ్చు. నేను నెక్ కూడా ఈ లేస్ అనేది పెడదాం అనుకుంటున్నానండి. ఎందుకంటే మరి సింపుల్గా కాకుండా కొంచెం ఇలా పెడితే కొంచెం హెవీగా కనిపిస్తుంది చిన్నపిల్లలకి. ఈ విధంగా హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు హ్యాండ్స్ అనేది అటాచ్ చేసుకుందాం. ఈ పఫ్ స్లీవ్స్కి చంకలోతు అనేది తీయకున్నా పర్వాలేదండి. సో ఈ విధంగా హ్యాండ్స్ అనేది అటాచ్ చేసుకోవచ్చు. చాలా ఈజీ అండి ఈ బ్లౌజ్ అయితే. కొంచెం హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి, పిల్లలకైతే ప్రిన్సెస్ కట్ అలా పెట్టాలి, కానీ కొంచెం హెల్తీగా ఉన్న వారికి ఇలా నార్మల్ ఈ సైజు వాళ్ళకి కొంచెం థర్టీ వేస్ట్ సైజు, నడుము సైజ్ థర్టీ బిలో ఉన్న వారికి అందరికీ ఇలా సింగిల్ డాట్తో కుడితే చాలా పర్ఫెక్ట్గా నీట్గానే ఉంటుంది. కుట్టడం కూడా చాలా ఈజీ, కట్ చేయడం కూడా చాలా ఈజీ. కొత్తగా నేర్చుకునే వారికి అయితే ఫస్ట్ అసలు ఈ బ్లౌజే ట్రై చేసి కుట్టి చూసుకున్న తర్వాత ఫ్రాక్స్కి కానీ ఇదే మోడల్ ఫ్రాక్స్కి కూడా ఈ విధంగానే బాడీ పార్ట్ ఈ విధంగానే స్టిచ్ చేయడం ఉంటుంది. సో ఈ విధంగా రెండు హ్యాండ్స్ అయితే అటాచ్ చేసేసాము. తర్వాత ఇప్పుడు సైడ్ జాయింట్స్ మనకి ఇచ్చిన మెజర్స్ ప్రకారం, ఇప్పుడు ఈ మెజర్స్ ప్రకారం కటింగ్ వీడియోలో చూపించాను ఈ మెజర్స్ ఏ విధంగా ఉన్నాయని. చెస్ట్ వచ్చేసి ట్వంటీ ఎయిట్, నడుము వచ్చేసి twenty four inches, arm round వచ్చేసి సిక్స్ ఇంచెస్, హ్యాండ్ లూజ్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్. సో ఈ విధంగా కింది వైపు కూడా ఈ విధంగా మార్క్ అనేది పెట్టేసుకున్నాను. తర్వాత ఇప్పుడు ఈ లైన్ వెంబడి స్టిచ్ అనేది వేసుకోవాలి. ఒక నాలుగు స్టిచెస్ అయితే నేను కంపల్సరీ వేస్తానండి. ఏ బ్లౌజ్కైనా డ్రెస్కైనా కంపల్సరీ నాలుగు స్టిచెస్ అయితే వేస్తాను. రిమైనింగ్ ఎక్సెస్ క్లాత్ అంతా కూడా లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాను. ఇంటర్లాక్ ఏం లేదు నా దగ్గర, ఇంటర్లాక్ ఏం చెయ్యను, జస్ట్ లోపలికి ఫోల్డ్ చేసి కుట్టేస్తాను ఏ బ్లౌజ్కైనా డ్రెస్కైనా కూడా.
సో అలా లోపలికి ఫోల్డ్ చేసి కుట్టడం వల్ల మనకి పోగులు అనేది బయటికి ఎక్కడికి రాకుండా నీట్గా కనిపిస్తుంది. సో నేను ఇలా ఫోర్ స్టిచ్చెస్ అయితే వేసేస్తున్నాను. ఈ విధంగా ఫోల్డ్ చేసి ఒక కుట్టు అయితే వేస్తున్నాను చూడండి. ఇటువైపు కూడా, రెండో వైపు కూడా ఇదే విధంగా ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. ఇలా ఫోల్డ్ చేసుకోవడం వల్ల నీట్గా అనిపిస్తుంది చూడండి. రివర్స్ తీసేసిన తర్వాత ఈ విధంగా ఉంది బ్లౌజ్. హెమ్మింగ్ అనేది చేసిన తర్వాత ఇక్కడ నాట్స్కి టాజిల్ కూడా పెట్టేశాను. చుట్టూ లేస్ అనేది అటాచ్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంది ఫైనల్ లుక్ అనేది. ఫైనల్ లుక్ అనేది ఈ విధంగా ఉంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి అండ్ బ్లౌజ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching అండి. Please subscribe my channel. చూడండి, ఫైనల్ లుక్ ఈ విధంగా ఉంది. Puff hands, front back necks, ఇలా ఈ విధంగా బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. ఇలా నాట్స్ అనేది ఈ విధంగా వేసేసుకుంటే సరిపోతుంది. Thanks for watching. Please subscribe my channel.